జరిగిస్తూ వచ్చాడో, అదంతా కేవలం ప్రార్థన ద్వారానే జరిగిస్తూ వచ్చాడో మనం ఎరిగినటువంటి వారమై విశ్వాసం చేత ప్రార్థనలో మనము చేరి వచ్చేటటువంటి వారంగా ఉండాలి. చాలాసార్లు విశ్వాసులమైన తర్వాత ప్రార్థన అనే దానిని నిర్లక్ష్యంగా చూడడం అనేది మనకు తరచుగా కనబడుతుంది. చూడండి, ఒక విశ్వాసి ఎప్పుడైతే ప్రార్థన జీవితాన్ని నిర్లక్ష్యపరుస్తాడో, ఎప్పుడైతే ప్రార్థన జీవితాన్ని అలక్ష్యంగా చూస్తాడో, ప్రార్థనను తాను త్రోసిపుచ్చేటటువంటి వాడిగా ఎప్పుడైతే ఉంటాడో అతని జీవితంలో మనం చూస్తే అనేకమైన శ్రమలు రావడం, అనేకమైన ఇరుకులు రావడం, అనేకమైన ఇబ్బందులు రావడం, అనేకమైన ఆటంకాలు రావడం, అనేకమైన అవమానాలు రావడం, అనేకమైన ఎదిరింపులు రావడము మనం చూస్తాం. ఇదంతా దేనిని బట్టి అంటే ప్రార్థనను నిర్లక్ష్యము చేయుట, దేవుని సన్నిధిలో ప్రార్థించే దానిని అలక్ష్యంగా చూచుట ద్వారా మానవుని జీవితంలో ఇలాంటి పరిస్థితులన్నీ ఎదురవుతాయని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దాని కొరకే యేసుప్రభు వారు ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు ఆయన ఒక మాటని జ్ఞాపకం చేశారు. ఏం జ్ఞాపకం చేశారు అంటే, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. నువ్వు ఒక దేవుని బిడ్డవే, దేవుని బిడ్డవు అయినప్పటికీ కూడా నువ్వు శోధనలో ప్రవేశించడానికి ఈ లోకమంతా నిన్ను శోధనలోకి తీసుకువెళ్ళడానికి సిద్ధంగా ఉంటుందన్న సంగతిని జ్ఞాపకం ఉంచుకోవాలి. చాలా సందర్భాల్లో దేవుని బిడ్డనైపోయాను, నాకు ఇక ఏం భయం లేదు, నేను ధైర్యంగా ఉంటాను అని చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం. అనేక సార్లు దేవుడు చేసిన మేలులను మనము పొందినటువంటి వారమై ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను ఎరగనటువంటి వారంగా ఈ లోకంలో మనం నిర్లక్ష్యంగా అలక్ష్యంగా జీవిస్తూ ఉంటాం. కాబట్టి మన జీవితాలలో తరచుగా మనం శోధనలో ప్రవేశించేటటువంటి వారంగా ఉంటాం. అయితే దేవుని ఎరిగినటువంటి వారై దేవుని బిడ్డలైనటువంటి వారు ఎప్పుడూ ఎల్లప్పుడూ ప్రార్థనలో నిలిచి ఉండేటటువంటి అనుభవంలో కలిగి ఉంటారు. అందుకే దేవుని గ్రంథం, పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఈ విధంగా జ్ఞాపకం చేస్తుంది, మీరు ఎడతెగకుండా ప్రార్థన చేయుడి, విసుగకుండగా ప్రార్థన చేయుడి, ప్రార్థనలో పోరాడుడి, ప్రార్థనలో మరి మీరు పరిగెత్తుడి అని ఇలాగున పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఒక దేవుని బిడ్డకు తరచుగా అనేక సార్లు జ్ఞాపకం చేయబడుతూ వస్తూ ఉంటుంది. అయితే చాలా సందర్భాలలో దేవుని బిడ్డలమైన మనము ప్రార్థనను ఎంతో నిర్లక్ష్యంగా, ఎంతో అలక్ష్యంగా, ఎంతో మరి ప్రార్థన అంటే లెక్కలేనటువంటి వారంగా మనము జీవిస్తూ ఉంటాం. తద్వారా మన జీవితాల్లో అనేకమైన సమస్యలు, అవి నీకు వెంట వెంటనే రాకపోవచ్చు, అవి నీకు వెంట వెంటనే కలగకపోవచ్చు, కానీ నీ చుట్టూ ప్రార్థనను నిర్లక్ష్యం చేసుట ద్వారా భయంకరమైన విషాదమును, భయంకరమైన విపత్తును, భయంకరమైన ప్రమాదమును నీ చుట్టూ ఈ లోకము, సాతాను, వాని యొక్క అనుచరులందరూ తీసుకొని వస్తూ ఉన్నారన్న సంగతిని జ్ఞాపకం చేసుకున్నాము. ఒక్కసారి నువ్వు ఆ చిక్కులో చిక్కుకున్న తర్వాత దానిలో నుంచి బయటికి రావడం కొరకై నువ్వు ఎంత ప్రార్థించినా కూడా ఆ ప్రార్థనకు ప్రతిఫలం లేనటువంటిదిగా మనం చూడగలం. అనేక మంది విశ్వాసుల జీవితాల్లో ప్రార్థనను నిర్లక్ష్యం చేసి నష్టపోయినటువంటి వారు కోకోలలుగా ఉన్నారని దేవుని బిడ్డలంగా మన విశ్వాస జీవితంలో మనం ఎరిగినటువంటి వారంగా ఉన్నాము. అయితే ఈ రాత్రికాల సమయంలో ప్రార్థన ద్వారా మానవ జీవితానికి ఎలాంటి విషయాలు చేకూర్చబడ్డాయి, లేకపోతే చేకూర్చబడుతూ వచ్చాయి అనే దాని గురించి ఒక కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకొని మనం అందరం కూడా ప్రార్థనలో ప్రవేశిస్తాం. ప్రియమైన వర్లారా, ప్రార్థన మానవ జీవితానికి విడుదల తీసుకొచ్చింది. ప్రార్థన మానవ జీవితానికి విశ్రాంతి తీసుకొచ్చింది. ప్రార్థన మానవ జీవితానికి విజయం తీసుకొచ్చింది. ప్రార్థన మానవ జీవితానికి కోల్పోయిన వాటన్నిటినీ సంపాదించి పెట్టింది. ప్రార్థన మానవ జీవితానికి పరిశుద్ధతను కూడా తీసుకొచ్చేటటువంటిదిగా ఉన్నది అని దేవుని గ్రంథము, పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. మా ప్రియమైన వార్లారా, చూడండి, నిర్గమకాండము 3వ అధ్యాయం, నిర్గమకాండము 3వ అధ్యాయం 7 నుంచి 10 వచనాల వరకు మార్చి మార్చి చదువుకుంటాం. నిర్గమకాండము 3వ అధ్యాయము 7 నుంచి 10 వచనాలు మార్చి మార్చి చదువుకుంటాం. మరియు యెహోవా ఇట్లా నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచి తిని, పనులలో తమను కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశమునకు అనగా కనానీయులకును, హితీయులకును, అమోరీయులకును, పెరిజీయులకును, హివీయులకును, యెబూసీయులకును నివాస స్థానమైన పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకును దిగి వచ్చి ఉన్నాను. ఇశ్రాయేలీల మొర నిజంగా నా యొద్దకు చేరినది. ఐగుప్తీయులు వారిని పెట్టుచున్న హింస చూచి తిని. కాగా రమ్ము, నేను ఫరో యొద్దకు పంపెదను. ఇశ్రాయేలీయులైన నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి తోడుకొని పోవలెననెను. ప్రియమైన వార్లారా, మనం చదివినటువంటి ఈ భాగంలో ఇశ్రాయేలీలు అనేక సంవత్సరాలు వారి జీవితంలో విడుదల లేనటువంటి జీవితాన్ని అనుభవిస్తూ వచ్చారు. దాదాపుగా 430 సంవత్సరాలు బానిసత్వంలో ఉన్నారు. ఈ 430 సంవత్సరాల బానిసత్వంలో ఉన్నటువంటి వీరిని విడిపించినటువంటిది ఏదైనా ఉన్నది అంటే అది కేవలం ప్రార్థనే.
కేవలం ప్రార్థనే 430 సంవత్సరాల యొక్క బానిసత్వం నుంచి విడిపించింది. ఇక్కడ మనం చదువుతూ వచ్చాము, వారి మొర దేవుని సన్నిధికి చేరింది. దేవుని సన్నిధికి చేరి వారిని విడిపించినటువంటిదిగా, వారి బానిసత్వం నుంచి విడిపించినటువంటిదిగా మొట్టమొదటిగా మనం దేవుని వాక్యంలో చూడగలము. ప్రియమైన వార్లారా, దేవుని సన్నిధిలో ప్రార్థించడం అనేది, ఒకవేళ నీవు నిలకడగా ప్రార్థించినప్పుడు నీ జీవితంలో నువ్వు ఎలాంటి బంధకాల్లో ఉన్నా వాటన్నిటి నుంచి విడిపించేటటువంటి దేవుడు ఉన్నాడని ఈ సందర్భం మన జ్ఞాపకం చేస్తుంది. రెండోదిగా చూడండి, మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనం. మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనాన్ని ఒకరు చదవండి. 11:28. ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును. ఈ లోకంలో మానవులు అనేక రకాలైన ప్రయాసలో జీవిస్తూ ఉన్నారు. అయితే ప్రయాసలో జీవించేటటువంటి మానవునికి విశ్రాంతి ఎక్కడైనా ఉన్నది అంటే అది కేవలము దేవుని దగ్గరే ఉన్నది విశ్రాంతి అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అయితే ఈ విశ్రాంతి తన ప్రయాస ద్వారా కానీ, తన భక్తి జీవితాల ద్వారా కానీ, తన మంచి పనుల ద్వారా కానీ, తన నీతి కార్యాల ద్వారా కానీ, తన మేలులు చేసేటటువంటి క్రియల ద్వారా కానీ ఏ వ్యక్తి కూడా తన జీవితంలో విశ్రాంతిని పొందుకోలేడని జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే దేవుడు అంటున్నాడు, ప్రయాసపడి భారం మోయిచిన వారారా నా యొద్దకు రండి. నీ జీవితంలో ఎలాంటి ప్రయాస ఉన్నా, ఎలాంటి భారం ఉన్నా నువ్వు దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థించినప్పుడు దేవుడు నీ జీవితంలో ఉండేటటువంటి ఈ ప్రయాసం అంతటిని తీసివేసేటటువంటి వాడుగా ఉన్నాడని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియమైన వారులారా, చెప్పేటటువంటి మేము కూడా అనేక రకాలైన ప్రయాసలో ఉన్నటువంటి వారమే. అయితే మా జీవితాలలో దేవుడు విశ్రాంతిని కలుగజేశాడు. ఇది మా మంచి పనుల ద్వారా కానీ, మా నీతి కార్యాల ద్వారా కానీ, మా మేలు చేసే క్రియల ద్వారా కానీ ఈ విశ్రాంతి మేము పొందుకోలేదు సుమా. కేవలము ప్రార్థన చేయడం ద్వారా మా జీవితాల్లో మేము విశ్రాంతిని పొందినటువంటి వారంగా ఉన్నాం. అంత మాత్రమే కాదు, ఇప్పుడు ఈ ప్రస్తుత దినాల్లో కూడా అనేక రకాలైన భారాలు వచ్చినప్పుడు మేము పదే పదే ప్రార్థనలో ప్రవేశించి ప్రార్థించినప్పుడు మా జీవితాల్లో పదే పదే మేము విశ్రాంతి పొందుకున్నటువంటి అనుభవంలో ఉన్నాం. ప్రియమైన వార్లారా, ఆ ప్రార్థన ఏంటో కాదు, ప్రభువా పాపినైన నన్ను కరుణించు, పాపిని నా కొరకు నువ్వు రక్తం కార్చావు యేసు ప్రభువా, చనిపోయి తిరిగి లేచావు, మూడో దినమున నా కొరకు తిరిగి లేచావని యేసు ప్రభు దగ్గర ఒప్పుకొని ప్రార్థించినప్పుడు మానవ జీవితానికి విశ్రాంతి కలిగింది. ప్రియమైన వార్లారా, నువ్వెవరైనా సరే నీ జీవితంలో విశ్రాంతి కావాలి అంటే ఒక చిన్న ప్రార్థన చేస్తే చాలు, నీ జీవితంలో విశ్రాంతి కలుగుతుంది. దేవుని వాక్యంలో రాస్తుంది, ప్రయాసపడి గాలి వానల చేత కొట్టబడిన దానా.
అలల చేత కొట్టబడి నెమ్మది లేకుండా జీవిస్తున్నదానా అని మానవుని గురించి దేవుడు పిలుస్తూ ఉన్నాడు. అయితే నేను నిన్ను నీలం జలములతో కట్టేదను, నీ జీవితంలో విశ్రాంతిని తీసుకొస్తానని దేవుడు మానవులందరినీ ఆహ్వానిస్తున్నాడు. ప్రియమైన వాళ్ళారా, వినేటటువంటి నువ్వెవరివైనా సరే, నీకు ఎలాంటి ప్రయాసం ఉన్నా ఒక చిన్న ప్రార్థన చేసుకో. యేసుప్రభు, పాపిని నన్ను కరుణించు, నన్ను క్షమించు, నా హృదయంలోకి రా, నా పాపము క్షమించు, నా ప్రయాస తీసివేయని ప్రార్థిస్తే చాలు, దేవుడు నీ జీవితంలో ఉన్న ప్రయాసం అంతటిని పోగొట్టి నీకు విశ్రాంతిని కలుగజేసేటటువంటి వాడిగా ఉన్నాడు. యెహోషువ 10వ అధ్యాయం.
యెహోవా ఇశ్రాయేలీయుల ఎదుట
యెహోవా ఇశ్రాయేలీయుల ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలీయులు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను.
అమోరీయులను ఇశ్రాయేలు యెహోషువ యెహోవాకు సూర్యుడా, నీవు గిబియోనులో
సూర్యుడా, నువ్వు గిబియోన్లో నిలువుము, చంద్రుడా, నీవు అయ్యోలో లోయలో నిలువుము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకునే వరకు సూర్యుడు నిల్చెను, చంద్రుడు ఆగెను. ఎందుకు సూర్యుడు నిలిచాడు, ఎందుకు చంద్రుడు ఆగాడు అంటే కేవలం ప్రార్థన బట్టే. దేని కొరకు? దేవుని ప్రజలైనటువంటి వారు శత్రువుల చేతిలో చిక్కుకున్నప్పుడు వారి నుంచి విడుదల, వారి నుంచి విజయం కొరకు పోరాడుతున్నటువంటి సమయంలో దేవుని ప్రజలైనటువంటి వారు అందరూ ఓడిపోతూ ఉన్నారు. అలాంటి సమయంలో యెహోషువ ప్రార్థించాడు. ఏమని? సూర్యుడా, నీవు మరి గిబియోన్లో నిలువుము, చంద్రుడా, నీవు అయ్యోనులో నిలువుము అని ప్రార్థించాడు. ఎప్పుడైతే ప్రార్థించాడో సూర్యుడు చంద్రుడు నిలిచిపోయారు. సూర్యుడు చంద్రుడు నిలిచిపోయిన తర్వాత ఏం జరిగిందో తెలుసా? 29, 30 వచనాలు. యెహోషువయు అతనితో కూడా ఇశ్రాయేలీయులందరూ మకేదా నుండి లిబ్నాకు వచ్చి లిబ్నా వారితో యుద్ధం చేసిరి. యెహోవా దానిని దాని రాజును ఇశ్రాయేలీయులకు అప్పగింపగా వారు నిశ్శేషముగా దానిలోనున్న వారిని అందరినీ కత్తివాతను హతము చేసిరి. అతడు యెరికో రాజునకు చేసినట్లు దాని రాజునకు చేసెను. ఇక్కడ మనం గమనిస్తే యెహోషువ కాలంలో అక్కడున్న ప్రజలకు విజయం ఎలా చేకూరిందంటే కేవలం ప్రార్థనే. ప్రియమైన వాళ్ళారా, మానవ జీవితానికి విజయం కలగాలి అంటే అది ప్రార్థన ద్వారానే సాధ్యమని మనము జ్ఞాపకం చేసుకుంటూ రావాలి. చాలాసార్లు మన జీవితాలలో అనేకమైన అపజయాలు ఉంటాయి, అనేకమైన లోటుపాట్లు ఉంటాయి. అయితే వాటన్నిటి నుంచి మనం విజయం పొందాలి అంటే మన జీవితంలో ప్రార్థన కలిగి ఉండడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. బహుశా నీ జీవితంలో ప్రార్థనలో నిలిచి ఉండే అలవాటు లేదు, కోల్పోయావేమో.
ప్రార్థనలో పోరాడే ఆ అలవాటు కోల్పోయావేమో, బహుశా అదే నీ జీవితంలో ఓటమిగా ఉందేమో. అయితే ఆ ఓటమిలో కూడా దేవుడు విజయం ఇవ్వాలి అంటే నువ్వు ప్రార్థనలో మరి కొనసాగుతూ రావాలి. ప్రార్థనలో నువ్వు ఏకీభవించేటటువంటి వాడవుగా ఉండాలని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. తర్వాత చూడండి, నాలుగోదిగా మొదటి సమూయేలు గ్రంథం 30వ అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథం 30వ అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథం 30వ అధ్యాయం 3వ వచనం నుంచి కొన్ని వచనాలు మార్చి మార్చి చదువుకుంటాం. 3వ వచనం నుంచి కొన్ని వచనాలు మార్చి మార్చి చదువుకుంటాం. దావీదును అతని జనులను పట్టణమునకు వచ్చి అది కాల్చబడి ఉండుటయు తమ భార్యలను కుమారులను కుమార్తెలను చెరలోనికి కొనిపోబడుట చూచి ఇక ఏడ్చుటకు శక్తి లేకపోయినంతగా బిగ్గరగా ఏడ్చిరి. యెజ్రెయేలీయురాలైన అహీనోయము, కర్మెలీయుడైన నాబాలు భార్య అయిన అబీగయీలు అను దావీదు ఇద్దరు భార్యలను చెరలోనికి కొనిపోబడగా చూచి దావీదు మిక్కిలి దుఃఖపడెను. మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులకందరికీ ప్రాణం విసికినందున రాళ్ళు రువి దావీదును చంపుదాము రండని వారు చెప్పుకొనగా దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకొనెను. పిమ్మట దావీదు ఎఫోదును తెమ్మని యాజకుడగు అహీమెలెకు కుమారుడైన అబ్యాతారుతో చెప్పగా అబ్యాతారు ఎఫోదును దావీదునొద్దకు తీసుకొని వచ్చెను. నేను ఈ దండును తరిమిన యెడల దాన్ని కలుసుకొందునా అని యెహోవా యొద్ద దావీదు విచారణ చేయగా యెహోవా తరుముము, నిశ్చయముగా నీ వారిని కలుసుకొందువని, తప్పక నీ వారిని అందరినీ దక్కించుకొందువని సెలవిచ్చెను. ఇక్కడ చూస్తే దావీదు అతని వారిని అందరినీ, దావీదుతో ఉన్న ప్రజలందరినీ మరి శత్రు సైన్యమైనటువంటి వారు ఏం చేశారో తెలుసా? ఆ పట్టణం మీద దాడి చేసి తమ భార్యల్ని, తమ పిల్లల్ని, తమకున్న వాటన్నిటినీ పట్టుకొని పోయారు. అయితే మన జీవితాల్లో ఏదైనా పోయినప్పుడు మరలా మనం సంపాదించుకోవచ్చా, మరలా మనము రాబట్టుకోవచ్చా అంటే ఈ సందర్భం మనకి ఏం జ్ఞాపకం చేస్తుందంటే, ప్రార్థన చేసినప్పుడు నీ జీవితంలో నువ్వు ఏదైతే కోల్పోయావో అదంతటిని మరలా సంపాదించుకోవచ్చు అని జ్ఞాపకం చేస్తుంది. చూడండి, దావీదు జీవితంలో దావీదు దేవుని యొద్ద విచారణ చేశాడు. అంటే దేవుని దగ్గర ప్రార్థన చేశాడు. దేవుని దగ్గర ప్రార్థన చేస్తే దేవుడు మార్గం చూపించాడు. దేవుడు మార్గం చూపించి దావీదు కోల్పోయినటువంటి అన్నిటినీ దావీదు సంపాదించుకునేటటువంటి స్థితిలోకి తీసుకొచ్చింది ఏందో తెలుసా? ప్రార్థనే. చూడండి, ఇదే మొదటి సమూయేలు గ్రంథం 30వ అధ్యాయం 19వ వచనం ఒకటి చదవండి. 30:19.
కుమారులేమి, కుమార్తెలేమి, దోపుడు సొమ్మేమి, వారు ఎత్తుకొని దానంతటిలో కొద్దిదేమి గొప్పదేమి ఏది తక్కువ కాకుండా దావీదు
కుమారులేమి కుమార్తెలేమి దోపుడు సొమ్మేమి వారు ఎత్తుకొని పోయిన దాని అంతటిలో కొద్దిదేమి గొప్పదేమి ఏది తక్కువ కాకుండా దావీదు సమస్తమును సంపాదించుకొనెను.
దావీదు సమస్తము సంపాదించుకున్నాడు, ఏది నష్టపోకుండా, ఏది నష్టపోకుండా. ఇదంతా ఏం జ్ఞాపకం చేస్తుందో తెలుసా? ప్రార్థన ద్వారానే మానవ జీవితంలో కోల్పోయిన వాటన్నిటినీ మరలా సంపాదించుకోవచ్చు. చాలాసార్లు దేవుని బిడ్డలు తమ జీవితంలో కోల్పోయిన వాటిని సంపాదించుకోవాలని లోకంలో రకరకాలుగా ప్రయాసపడుతూ ఉంటారు. రకరకాలైన మార్గాలు ఎంచుకొని రకరకాలైన పద్ధతులు, విధానాలు, వేషాలు వేస్తూ ఉంటారు. కానీ వారి జీవితంలో వాళ్ళు ఏం పొందుకోలేరు. ఎందుకు తెలుసా? దేవుని వాక్యం చేస్తుంది, దేవుని వాక్యం తెలియజేస్తుంది, మీరు దేవుని అడగనందున మీరు ఏమి కూడా పొందుకోవట్లేదు. మీరు పోట్లాడుదురు, యుద్ధం చేయుదురు, కానీ దేవుని అడగనందున మీరు ఏమీ పొందుకోలేరు, ఏమీ పొందుకోలేరు. అయితే దావీదు జీవితంలో ఈ సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ మనం కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, నీ జీవితంలో నీవు కోల్పోయిన వాటన్నిటినీ మరలా సంపాదించుకోవాలంటే అది ప్రార్థన ఒకటే. ప్రార్థన నీ జీవితంలో ఉందంటే కోల్పోయిన వాటన్నిటిని మరలా సంపాదించుకుంటావు. లేకపోతే నీ జీవితంలో దేనిని నువ్వు సంపాదించుకోలేవు. నీ ప్రయాస ద్వారా కానీ, నీ కష్టం ద్వారా కానీ, నీ యొక్క పోరాటం ద్వారా కానీ, నీ జ్ఞానం ద్వారా కానీ నువ్వేం సంపాదించుకోలేవు. కేవలం ప్రార్థన ద్వారానే నువ్వు సమస్తాన్ని సంపాదించుకునేటటువంటి వాడవుగా ఉంటావని ఈ రాత్రికాల సమయంలో జ్ఞాపకం చేసుకొని మన ప్రార్థనలో మరి సమయాన్ని వెచ్చించేటటువంటి వారంగా ఉండాలి. చివరిగా చూడండి, చివరిగా ఐదోది హెబ్రీలకు రాసిన పత్రిక, హెబ్రీలకు రాసిన పత్రిక, హెబ్రీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం, హెబ్రీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ వచనాన్ని అందరం కలిసి చదువుకుంటాం. హెబ్రీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ వచనాన్ని అందరం కలిసి చదువుకుంటాం. శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ఈ మాట మనకి ఏం జ్ఞాపకం చేస్తుందంటే, నువ్వు పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ఈ లోకంలో జీవించాలి అంటే కూడా అది ప్రార్థన ఒక్కటే. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన కలిగి ఉంటావో, ప్రార్థన నీ జీవితంలో ఉంటుందో, నువ్వు ఈ లోకంలో పరిశుద్ధంగా జీవించగలవు. జ్ఞాపకం పెట్టుకోవాలి, ప్రార్థన నీ జీవితంలో ఎప్పుడైతే పోతుందో నువ్వు పరిశుద్ధత కోల్పోయేటటువంటి వాడుగా ఉంటావు. యేసు ప్రభుల వారే ఈ లోకంలో ఆయన జీవిస్తున్నంతసేపు, ఆయన జీవిస్తున్నంత కాలము 33.5 సంవత్సరాలు ఆయన రేయి మొదటి జాములో ప్రార్థన చేసేటటువంటి వాడు. దేవుడు అండి ఆయన.
నీవు నేను ఒక పనికి మాలోలం, ఏ పని కూడా చక్కగా చేయడం చేత కాదు మనకి. ఒక పని చేయాలంటే దాంట్లో 10 పొరపాట్లు ఉంటాయి మనకు. దేవుడు ఆయన సమస్తాన్ని చక్కగా జరిగించి చక్కగా నిర్వహిస్తున్నాడు. ఆయన నీతి న్యాయాలు యథార్థంగా జరిగిస్తున్నాడు ఆయన. అలాంటి వ్యక్తి నీకు నాకు మాదిరిగా ఉండుట కొరకు తాను దేవుని దృష్టిలో ఏ విధంగా అయితే అంగీకారంగా పరిశుద్ధంగా జీవించాడో అలాగున నీవు నేను పరిశుద్ధంగా అంగీకారంగా జీవించుట కొరకు ఆయన రేయి మొదటి జామున లేచి ప్రార్థన చేశాడు. ఆయన ఎంత బిజీ అంటే ఉదయం నుంచి రాత్రి వరకు అనేకులను స్వస్థపరచుట, అనేకులను బాగు చేయుట, అనేకులను మరి ఆయన తాకి మరి లేవనెత్తుట, ఇలాంటి అనేకమైన కార్యక్రమాలు. ఆయన నిద్రపోవడానికి స్థలం లేదు, ఆయన ఉండడానికి స్థలం లేదు ఆయనకి ఈ లోకంలో. అందుకే ఆయన రాత్రంతా ఏకాంతంగా ప్రార్థన చేయడానికి వెళ్ళేవాడు. ఉదయము వేకువ జాము కాకమునిపే ఆయన రేయి మొదటి జాములోనే ప్రార్థన చేసేటటువంటి వాడు. అందుకే ఆయన ఈ లోకంలో శరీరధారి అయిన దినములలో మహారోదనముతోను కన్నీళ్లతోనూ తను మరణం నుండి రక్షింపబల గలవానికి ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందువల్ల దేవునికి అంగీకరించబడ్డాడు. ఈరోజు దేవుని బిడ్డలమైన మనము నిజంగా పరిశుద్ధత కలిగి ఉన్నామా అంటే నిజంగా పరిశుద్ధత కలిగి లేమండి. కానీ ప్రార్థన మాత్రం చేస్తూ ఉన్నాం. పరిశుద్ధత లేనటువంటి ప్రార్థన దేవుడు అంగీకరించాడు. దేని కొరకో నువ్వు స్వార్థంతో ఈ లోకంలో జీవిస్తూ, అన్యాయంతో దుర్మార్గంతో జీవిస్తూ, నీది కాందాన్ని ఆశిస్తూ, నీది కాందాన్ని కోరుకుంటూ, నీది కాని విషయాల్లో నువ్వు మరి మాట్లాడుతూ, నువ్వు చేస్తూ ఉండి కూడా ప్రార్థన చేస్తూ ఉన్నావు. అందుకే దేవుడు నీ ప్రార్థన వినట్లేదు, నా ప్రార్థన కూడా వినట్లేదు. ఎందుకో తెలుసా? నువ్వు పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ప్రార్థించలేకపోతున్నావు. అందుకే ఆ పరిశుద్ధమైన జీవితం కొరకు కూడా నీకేం కావాలి అంటే ప్రార్థనే, ప్రార్థనే. ఈ 5 సంగతులు మనకు ఏం జ్ఞాపకం చేస్తున్నాయి, లేకపోతే ఈ 5 సంగతులు మనల్ని ఏమని ప్రోత్సాహపరుస్తున్నాయి అంటే, మానవ జీవితానికి విడుదల కావాలన్న ప్రార్థనే, మానవ జీవితానికి విశ్రాంతి కావాలన్న ప్రార్థనే, మానవ జీవితానికి విజయం కావాలన్న ప్రార్థనే, మానవ జీవితంలో విశ్వాసిగా కోల్పోయిన వాటన్నిటినీ మరలా సంపాదించుకోవాలంటే కూడా ప్రార్థనే, మానవ జీవితంలో విశ్వాసిగా లేకపోతే దేవుని బిడ్డగా పరిశుద్ధంగా జీవించాలంటే కూడా ప్రార్థనే ప్రాముఖ్యమని జ్ఞాపకం చేస్తుంది. చిట్ట చివరిగా ఒక మాటను చదువుకొని మనం ప్రార్థనలో ప్రవేశిస్తాం. ఎఫెసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం, ఎఫెసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20, 21 వచనాలు, 20, 21 వచనాలు. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటి కంటెను ఊహించే వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి మనం అడుగు వాటన్నిటికంటే కూడా, ఊహించే వాటన్నిటికంటే కూడా అత్యధికంగా చేయగలవాడు. ఒకవేళ నువ్వు ఎరిగితే ప్రార్థనలో ఈ రాత్రికాల సమయంలో మరి పోరాడేటటువంటి వాడిగా ఉంటావు. ప్రార్థనలో దేవుని చిత్తాన్ని నెరవేర్చేటటువంటి వాడిగా ఉంటావు. ప్రార్థనలో నువ్వు కోల్పోయిన వాటిని సంపాదించుకునేటటువంటి వాడుగా ఉంటావు. ప్రార్థనలో నీ ఓటమి జీవితానికి విజయాన్ని చేకూర్చుకునేటటువంటి వాడుగా ఉంటావు. ప్రార్థనలో విశ్రాంతి లేనటువంటి నీ జీవితాన్ని మరలా విశ్రాంతిలోనికి తీసుకొచ్చేటటువంటి వాడుగా ఉంటావు. ప్రార్థనలో నీవు ఎక్కడైతే బానిసత్వంలో చిక్కుకుపోయావో, పట్టబడ్డావో, ఆ పట్టబడిన దాని నుంచి విడుదల పొందేటటువంటి వాడుగా ఉంటావు. ప్రార్థనలో నువ్వు ఎక్కడైతే అపవిత్రుడు అయిపోయావో మరలా పవిత్రతలోనికి వస్తావు. ఆయన అడుగు వాటన్నిటికంటే, ఊహించే వాటన్నిటికంటే అధికంగా చేయగలిగిన శక్తిగల దేవుడని ఎరిగితే నీ జీవితంలో వీటన్నిటిని నువ్వు పొందుకునేటటువంటి వాడుగా ఉంటావని నేను ప్రేమతో జ్ఞాపకం చేస్తున్నాను. ప్రేమ వాళ్ళారా, అలాంటి విశ్వాసంతో, అలాంటి నిరీక్షణతో మనం కూడా ప్రార్థనలో దేవుని వైపు చూసేటటువంటి వారంగా ఉందుముగాక. చాలాసార్లు విశ్వాసులు ప్రార్థనలో మరి నిర్లక్ష్యంగా, అలక్ష్యంగా జీవించడం వలన మరి ఎలాంటి స్థితిలో ఉంటారంటే ఈ పాట జ్ఞాపకం చేస్తుంది. చూడండి, ఇరుకున పడియుంటిమి పరులెల్లరు మమ్ము జూచి, ఇరుకున పడియుంటిమి పరులెల్లరు మమ్ము చూచి, పరిహాసమును చేయా తరుణమునిచ్చితిమయ్యా, పరిహాసమును చేయా తరుణమునిచ్చితిమయ్యా. చూడండి, ఇరుకున పడ్డాడంట, పరులెల్లరూ చూచి పరిహాసం చేస్తున్నారంట. పరిహాసం చేయడానికి తరుణం ఇచ్చింది ఎవరంటే నీవు నేనే. అయితే దేవుడు నిన్ను నన్ను ఈ లోకంలో ఎంత గొప్ప ఉద్దేశంతో, గొప్ప సంకల్పంతో ఏలుబడి చేసేటటువంటి వారంగా, దేవుని పక్షంగా కార్యాలు జరిగించేటటువంటి వారంగా ఉంచితే మనం ప్రార్థన నిర్లక్ష్యం చేయడం ద్వారా, ప్రార్థన అలక్ష్యం చేయడం ద్వారా ఇలాంటి స్థితిలోనికి వచ్చామని ఈ పాట మన జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఇలాంటి స్థితిలో నుంచి మరలా నవీనపరచబడి, నూతనపరచబడి మన ప్రార్థనలో ప్రవేశిస్తాం. ప్రభు మనకు అలాగున ప్రార్థన చేయనట్లుగా మన విశ్వాసాన్ని వృద్ధి పొందింపజేసి మనలను మరి ఆదరించునుగాక. ప్రార్థన చేసుకుంటాం, ప్రార్థన చేసుకుంటాం. మోకరించండి, ప్రార్థన చేసుకుంటాం.